ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడిన దాంట్లో పాసింగ్ రిమార్క్స్ చేశారు అధ్యక్ష. వారు సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతున్నారు, మిగతా ఎంక్వైరీ తప్పులు చేస్తుంటూ ఎంక్వైరీ చేసుకోవడం ఆ ప్రభుత్వాల విధానాలు చేసుకోవచ్చు. కానీ ఫైల్స్ తగలబెట్టేశారు, తాడేపల్లి ఉన్నది, అవి రికార్డులను తొలగించాలి అధ్యక్ష. పట్టుకోండి, అవి చూపెట్టి రుజువు పెట్టి చెప్పుకోండి, అప్పుడు చేయండి. కానీ ఇలాంటి సభల్లో గౌరవమైన మంత్రి గారు, ఓ రెస్పాన్సిబుల్ వ్యక్తులు అలాంటి పాసింగ్ నిర్మాణం చేయడం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష. దయచేసి దాన్ని తొలగించండి. రేపు రికార్డులో పెట్టుకోండి, ఎంక్వైరీ సెంటర్ పెట్టుకోండి, దాన్ని కూడా ఒక దీంట్లో ఫైండింగ్స్ పెట్టుకోండి, అది జరుగుతాయి. ఏది వాస్తవం వస్తే ప్రజలు చెప్తారు మీరు. అంతేగాని దీన్ని రికార్డులు ఉంచడం మాత్రం సమంజసం కాదనేది నా తాలూకా సబ్మిషన్ అధ్యక్ష. మీకు మన మంత్రి గారు కూడా దయచేసి దాని మీద మీ రెస్పాన్స్ చెప్పుకోండి, తప్పు కాదు. కానీ ఇలాంటి స్పాట్ నిర్మాణం చేయొద్దు అనేది నా రిక్వెస్ట్.
ఇది వాస్తవం. తగలబడింది వాస్తవం. దానికోసమే మేము ఆ రోజున ఆ వీడియో ఫుటేజ్ ఏదైతే ఉన్నాయో ఇవ్వమంటే ఇవాళ వరకు వాళ్ళు ఇవ్వలేదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళ అక్కడ వీడియో ఫుటేజ్లు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, ఫుటేజ్లు ఎందుకు ఇవ్వలేదు అధ్యక్ష? ఇవాళ దాని మీద ఖచ్చితంగా మేము ప్రభుత్వం నిర్ణయం తీసుకోవద్దు అధ్యక్ష.
ఏది ఏమైనా ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రాసెస్, మీకు అధికారం ఉంది, మీరు ఎంక్వైరీ చేయొచ్చు, అధికారులు మీ మనుషులే చేయొచ్చు, వాస్తవాలు బయటపెట్టండి. అంతేగాని మీరు వచ్చి సీసీ ఫుటేజ్ ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఏ సీసీ ఫుటేజ్ ఎవరింటి సీసీ ఫుటేజ్ ఎవరు ఇస్తారు అధ్యక్ష? ఎవరింట్లో ఇప్పుడు మా ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం సీసీ ఫుటేజ్ ఇవ్వమంటే ఇస్తామా? అక్కడ ఏదైనా జరిగితే ఆ జరిగిన దాన్ని నిరూపిస్తే అప్పుడు అడిగితే అప్పుడు ఇస్తారు, అప్పుడు ఇస్తారు తప్పకుండా అధ్యక్ష. ఆలోచన చేయండి. అని ఏంటిది మాట్లాడింది? దయచేసి అది కాదు, దయచేసి నా తాలూకా ఏంటంటే మీ రికార్డులో మొత్తం దాన్ని మాత్రం తొలగించాలని మా తాలూకా మా పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
బాధ్యతాయుతంగా మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటుంది. బాధ్యత రహితంగా ఎవరూ కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్ జరిగితే, దొంగతనం జరిగినా, ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, లేకపోతే ఒకరికొకరు పొడుచుకొని మర్డర్ చేసినా సరే, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ సమాచారం ఇస్తారు. ఒకవేళ లేకపోతే సీసీ కెమెరాలు ప్రభుత్వం పెడితే ప్రభుత్వం సీసీ కెమెరాలను తీసుకుంటారు. ఒకవేళ ప్రభుత్వం దగ్గర అది లేకపోతే అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ అయితే షాపింగ్ కాంప్లెక్స్, రెసిడెన్షియల్ కాంప్లెక్స్ అయితే రెసిడెన్షియల్ కాంప్లెక్స్, ఒకవేళ సొంత హౌస్ ఉంటే ఇప్పుడు సీసీ కెమెరాలు లేనటువంటి హౌసులు లేవు, షాపింగ్ కాంప్లెక్స్లు లేవు, అన్ని దగ్గరలో సీసీ కెమెరాలు పెట్టారు అధ్యక్ష. ఆ రోజు ఫైళ్ళు తగలబడ్డాయి.
వెంటనే ప్రభుత్వం అప్రమత్తమై అక్కడికి వెళ్ళి ప్రభుత్వ సీసీ కెమెరాలు ఏమున్నాయో చూసి మొత్తం వెరిఫై చేశారు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో కొంత సమాచారమే వచ్చింది. ఆ సీసీ కెమెరాలో అక్కడ ఎవరైతే హౌస్ ఉందో హౌస్ నుంచి బయటకు వచ్చి ఇది జరిగినట్టుగా కొంత ఆధారం కనిపించింది. అలాగని చెప్పి మేము విమర్శ చేయలేదు. మా ఆఫీసర్స్ ఒక లేఖ రాసి, మా దగ్గర కొంతే సమాచారం ఉంది, మీ దగ్గర కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని 3-4 సార్లు అడిగితే బాధ్యత కలిగినటువంటి వ్యక్తులైతే కనీసం ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఏం జరిగిందో బయటికి చెప్పాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులైతే, ఇగో మా దగ్గర కూడా ఈ సమాచారం ఉంది, దీన్ని కూడా మీరు తీసుకొని రెండు క్లబ్స్ చేసి ఎవడు తప్పు చేశాడో వాడిని శిక్షించండి అని చెప్పాలి అధ్యక్ష. కానీ బాధ్యత రాహిత్యంగా ఇవ్వకుండా మళ్ళీ ఎదురుదాడి అధ్యక్ష. మా నాయకుడిని హతమార్చేయాలని, మా నాయకుడిని దాడి చేయాలని చాలా మంది ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మళ్ళీ తిరిగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఏమనాలి? అందుకే మేము స్పష్టంగా ఆరోపణ చేశాం. ఆ రోజు ఏవైతే లిక్కర్కు సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని కూడా అక్కడ తీసుకొచ్చి తగలబెట్టారని చేశాం. మీ దగ్గర సీసీ కెమెరా ఉంది కదా, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది కదా, మీ ఇంట్లో నుంచే వచ్చినట్టుగా, మీ ఇల్లు అంటే మీ ఇల్లు కాదు, అక్కడ సంఘటన జరిగిన దగ్గర ఏ హౌస్ అయితే ఉందో ఆ హౌస్ నుంచి బయటకు వచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయి కదా. మీరు అది బయట పెట్టి నిరూపించవలసింది పోయి మళ్ళీ ఎదురుదారి అధ్యక్ష. సమాజం గుడ్డిది కాదు, ప్రజలు గుడ్డి వాళ్ళు కాదు. నేను చెప్పిన దాంట్లో అవాస్తవం చెప్పండి. ఒక షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర యాక్సిడెంట్ అయితే ఫైర్ది, ఆ షాపింగ్ కాంప్లెక్స్ లోకి వెళ్ళి సీసీ ఫుటేజ్ తీసుకుంటారు లేదా అధ్యక్ష? చెప్పండి. ఇది ఎక్కడైనా దేశంలో ఎన్ని దగ్గర జరుగుతుంది, ప్రపంచంలో జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేశాయి? ప్రైవేట్ అయినా సొంతమైనా గవర్నమెంట్ అయినా కంపల్సరీగా సీసీ కెమెరాలు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకొని సీసీ కెమెరాలు పెట్టిస్తుంటే ఇది రూలుకు వ్యతిరేకం, సభలో తప్పు మాట్లాడుతుంది. స్టాండ్ అయ్యాం. ఇప్పుడు కూడా అడుగుతున్నాం మీ ద్వారా, లేకపోతే మా చైర్మన్ గారి ద్వారా అడుగుతున్నాం ఆయనకి. ఆ రోజు జరిగిన సంఘటన డేట్ తో సహా మా గుంటూరు ఎస్పీ గారు 4 సార్లు లేఖలు రాశారు. మీ దగ్గర సమాచారం ఉంది, ఆ రోజు ఏం జరిగిందో సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్తే ఇవ్వకుండా ఏదో ఇక్కడ వచ్చింది అపోజిషన్ లీడర్ మీరు ప్రతిసారి మైకేస్తుంటే ఆయన తెలివిగా మీ చేసుకొని గవర్నమెంట్ ఉంది, మీ దగ్గర గవర్నమెంట్ ఎంక్వైరీ చేసుకుని తిరిగి మాత్రం ఎంక్వైరీ చేశాం, వివరాలు అడిగాం, అడిగితే ఇవ్వకుండా తప్పించుకొని ఈ రకంగా ఎదురుదారి చేయడం అనేది మంచిది కాదు. ఎవరు మాట్లాడినా బాధ్యతాయుతంగా మాట్లాడాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. వ్యవహరించకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం మంచి విధానం కాదు.
బాధ్యతగా మాట్లాడుతున్నాం. అపోజిషన్ లీడర్ అని 10 సార్లు ఇవ్వడం కాదు, ఇది నా ప్రివిలేజ్. ఇది ఎవరో దయాదాక్షిణ్యంగా వచ్చిన ఇది కాదు, ఇది మా ప్రివిలేజ్. ఇది చట్టం నాకు ఇచ్చిన అవకాశం. దయచేసి మా మంత్రి గారు అది దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి. 10 సార్లు ఇస్తున్నాం కదా అని ఏదో మీ దయాదాక్షిణ్యం నేను ఇక్కడ మాట్లాడట్లేదు. దయచేసి నేను అడుగుతున్నా ఒకటే అధ్యక్ష, నేను అడుగుతున్న ఒకటే అధ్యక్ష, తమని ఏదైతే వారు వచ్చి ఎంక్వైరీ చేశారన్నారు, ఫైన్, ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, దాని మీద వచ్చి ఒక సిట్ కూడా వేసింది, ఆ సిట్ కూడా అందరినీ పిలుస్తుంది, అందరి ద్వారా స్టేట్మెంట్ కట్టించుకుంటారు, కట్టించుకోనియండి. కానీ ఏదైతే మీరు అడుగుతుందో ఆ ఇంట్లో చెత్త కాల్చుకున్నారు, చెత్త కాల్చుకున్న ఆ సీసీ ఫుటేజ్ ఏమని ఆయన ఇవ్వలేదు అంటే దానికి అర్థం ఏంటి? ఎంక్వైరీ అవుతుంది కదా. దాన్ని సభలో వచ్చి ఆ తాడేపల్లి ప్యాలెస్ అనే ఆ వర్డ్ అని అది కరెక్ట్ కాదు కదా. అది ప్యాలెస్ అందరికీ ఉన్నాయి, తాడేపల్లి ప్యాలెస్ ఉన్నాయి, లేకపోతే హైదరాబాద్ లో వచ్చి ప్యాలెస్ ఉన్నాయి, లేకపోతే మా విజయనగరంలో మాకు ప్యాలెస్ ఉంది, మీకు మీ ఊర్లో మీకు ప్యాలెస్ ఉంది, అందరికీ ప్యాలెస్ ఉన్నాయి. అది కాదు కదా. అది మనం మాట్లాడుకున్నప్పుడు ఒకసారి పద్ధతిలో మాట్లాడుకోవాలి. చట్టం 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 చేసుకెళ్ళిపోద్ది, ఎవరు చట్టాన్ని ఎవరు వ్యతిరేకించలేము. దయచేసి నేను ఆ విషయం గురించి మాట్లాడేది తప్ప 10 సార్లు అవకాశం వచ్చింది లేచిపోయి 10 సార్లు పోయితేది నేను దాని గురించి మాట్లాడలేదు అధ్యక్ష. దయచేసి మంత్రి గారు మళ్ళీ దీన్ని పొడిగించొద్దు. నేను నా రిక్వెస్ట్ వచ్చి నేనే మాట్లాడింది, మరి మీరేం మాట్లాడారు కదా, మీరు మాట్లాడిందే కదా, నేనేమే మిమ్మల్ని కించపరిచారా? మీరు నన్ను కించపరిచి మాట్లాడారు, మీరు నన్ను కించపరిచి మాట్లాడారు,
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, మీ డిమాండ్ ఏంటి చెప్పరా? మీ ఆలోచన,
నేనేమి ఎవరిని కించపరిచి మాట్లాడలేదు, నేను ఎవరిని కూడా వ్యక్తిగతంగా కించపరిచి మాట్లాడలేదు, ఏ వ్యక్తి తాలూకా చులకన చేసి మాట్లాడలేదు, ఏ వ్యక్తిని చులకన చేసి మాట్లాడలేదు సభలో.
మీరు ఏం కోరుతున్నారు చెప్పండి.
కానీ వారు మాట్లాడిన మాట నేను సమాధానం చెప్పాను తప్ప నేనేం చెప్పట్లేదు. దయచేసి నాకు సంబంధమైన విషయం అది, మీ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఎంక్వైరీ నిజాలు బయటకు వస్తాయి. దాన్ని మాత్రం నేను రికార్డులో తొలగించుకొని మీ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.